Hello beautiful people, welcome to our channel Let's Talk About Something. It's me Supriya. ఈ వీడియో వచ్చేసి డే 3 ఆఫ్ వినాయక స్వామి పూజ. ఈ వీడియో రావడానికి కొంచెం అయితే లేట్ అయింది, ఎందుకంటే దీంట్లో పెద్దగా ప్రాసెస్ ఏం లేదు, నా పూజా విధానం. అందులోనే ఈ రోజు ఊరు మొత్తం నిమజ్జనం అనమాట. అండ్ ఈవినింగ్ హడావిడి హడావిడిగా ఊరేగింపు నిమజ్జనం జరిగిపోయింది కాబట్టి నేను వీడియో క్లిప్పింగ్స్ ఎక్కువ తీయలేకపోయాను. అందులో తీసిన కాడికి చాలా వరకు ఎడిటింగ్లో ఫసక్ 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 అని తీసేయాల్సి వచ్చిందనమాట. ఇది మార్నింగ్ పూజా విధానం. యాజ్ యూజువల్ బుజ్జి బుల్లి వినాయకులు ఇంట్లో ఉన్నప్పుడు మనకు నచ్చినట్టు పూజ చేసేసుకొని, డెకరేషన్ చేసేసుకొని, మనకు నచ్చినట్టు ప్రసాదం పెట్టడం. ఇవాళ ప్రసాదం ఏంటో తెలిసిన బెల్లం పొంగలి. ఆయనకి ఎంతో ఇష్టమైన బెల్లం పొంగలి నా చేతులతో చేసి పెట్టాను. ఇక పొద్దున్నే అయిపోయింది కదా, ఈవినింగ్ యాజ్ యూజువల్ ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోయింది అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా జరగడం పక్కన పెడితే దేవుడు ఊరేగింపు ఇంటి దాకా వచ్చేసింది. ఇక నేను చూసుకొని హడావిడి హడావిడిగా చేసేసాను. అండ్ నేను పాటించే విధానం ఏంటి అంటే, నాకు పెళ్ళికి ముందు ఆ అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి అలవాటు ఏంటంటే, దేవుణ్ణి ఫస్ట్ స్థల మార్పిడి చేస్తాను. అంటే ఇప్పుడున్న దేవుడి కింద మొత్తం నీట్గా చేసి ఆ స్థలం మార్చి నీట్గా మళ్ళీ పూలు పండ్లు పెట్టుకొని ఆ తర్వాత ఎత్తుకొని వెళ్తాను అనమాట నిమజ్జనానికి. అది
చాలా వరకు చాలా మందికి ఈ పద్ధతి పాటించవచ్చు, పాటించకపోవచ్చు అనమాట. ఏంటి మీరు ఇలా చేస్తున్నారు అని అనుకోవచ్చు. నాకు అలవాటైన పద్ధతి అనమాట ఇది. ఆయన స్థలం మార్చి నీట్గా మళ్ళీ నీట్గా అంతా పూజ చేసుకొని తీసుకొని వెళ్తాను, హారతి కర్పూరం అంతా ఇచ్చేసి. సో ఇది నేను పాటించే ప్రాసెస్. అందరూ ఇలా చేయాలి ఇలానే ఉంటుంది అని చెప్పి ఏం రూల్ ఏం లేదు. ఎందుకంటే మా ఊర్లోనే నేను మాత్రమే స్థలం మార్పిడి చేశాను. చాలా మంది దేవుని ఎలా ప్రతిష్ఠిస్తారో అలానే పళ్ళెంతో పాటు తీసుకొని వచ్చేసారండి. సో అందుకే ముందుగానే క్లారిటీ ఇస్తున్నాను, ఇది నేను మాత్రమే పాటించే పద్ధతి. అది కూడా అమ్మ నాకు పెళ్లికి ముందు చేస్తూ ఉండేది కాబట్టి అలా చూసి చూసి అలవాటు అయిపోయింది అనమాట, స్థలం మార్చి ఎత్తుకొని వెళ్ళడం దేవుణ్ణి. నేను ఈ ప్రాసెస్ చేసుకునే అందులోపల మా పెద్ద వినాయకుడు అయితే మా వీధి చివరికి వచ్చేసారు. ఇంకా చూసుకోండి పరుగో పరుగు, అసలే చిన్న సందులు కదా, ఇంటి వరకు రారనమాట. సో మేమే దేవుడి దగ్గరికి వెళ్దాము. మా పెద్ద వినాయకుని కూడా మీట్ అయిపోండి, ఎలా ఉన్నారో చెప్పండి. నాకు పెద్ద వినాయకుల బొమ్మలు చూసినప్పుడల్లా కలిగే ఒకే ఒక డౌట్, మీరు ఎవరైనా క్లారిఫై చేసేటట్టుగానే చేయండి, ఇదేం పెద్ద డౌట్ కాదనమాట. ఇప్పుడు మామూలుగా నిమజ్జనం అంటే గణేషుని మాత్రమే చేస్తాం కదా, కాకపోతే కొన్ని కొన్ని బొమ్మల్లో శివపార్వతులు ఉంటారు, సతీ సమేతంగా గణేశుడు ఉంటారు. వాళ్ళని కూడా నిమజ్జనం చేస్తే వాళ్ళు కూడా నిమజ్జనం అయిపోయినట్టేనా? I mean నిమజ్జనం రోజున బొమ్మ బొమ్మ నిమజ్జనం చేస్తాం కదా, వాళ్ళతో పాటు శివపార్వతులు పూజలు అందుకొని ఉంటారు ఆ 7 డేస్ కానీ 3 డేస్ కానీ 5 డేస్ కానీ. ఇంకా సతీ సమేతంగా ఉన్నప్పుడు ఆయన కూడా భార్యలతో కలిసి బాగా నీట్గా చేయించుకుంటాడు కదా, వాళ్ళు కూడా నిమజ్జనం అయిపోయినట్టేనా? నాకున్న పెద్ద డౌట్ అండి. ఎక్కడ లేని డౌట్లన్నీ నాకు గణేష్ చతుర్థి రోజు మాత్రమే వస్తాయి. నేనే పెద్ద డౌట్లు పుట్టినంటే మా ఆయన నాకు మించినాడు అనమాట. ఇంతకు మించి పిచ్చి పిచ్చి డౌట్లన్నీ నన్ను అడుగుతూ ఉంటారు. అండ్ వినాయక చవితి అంటే గుర్తొచ్చేది ఏంటి చెప్పండి? ఫస్ట్ నిమజ్జనం రోజు ఉట్టి కొట్టడము, కలర్స్ చల్లుకోవడము, వాటర్ చల్లుకోవడము, బ్యాండ్ బజావు భారత డ్యాన్స్లు వేయడం కదా. మనల్ని డ్యాన్స్లు గట్రా ఇంకేమైనా చేయమంటే అస్సలు ముందుకెళ్ళ. వాయడం అంటే ఎంతసేపు గలగల గలగలగల వాయాడతాం అనమాట. I mean మాట్లాడుతూనే ఉంటాం అనమాట.
కాకపోతే ఇలాంటివంతా మనము పరారు. మనం డాన్స్ చేసినామంటే అది కూడా బలవంతాన. పెళ్లికి ముందు మా ఊర్లో జరిగిన గౌరమ్మ డాన్స్ వేసినాను అనమాట. గౌరమ్మకి డాన్స్ ఏంటి అని అడిగితే బతుకమ్మ ఆడతారు కదా తెలంగాణలో, అలానే ఆంధ్రాలో సంవత్సరానికి ఒకసారి అది కూడా సంక్రాంతి టైంలో గౌరమ్మను పెట్టుకుంటారు. అదేనండి గొబ్బమ్మను పెట్టుకుంటారు. గొబ్బమ్మను సాగనంపే ముందు రోజు పెద్ద పండగ చేస్తారనమాట. అప్పుడు మాత్రమే డాన్స్ చేస్తాం. సో ఇలాంటివన్నీ మనం చాలా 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 దూరం అనమాట. మా బుడ్డోని చూపిస్తాను, వాడి సైజుకి రెండింతల డ్రమ్ను అయితే పట్టుకున్నాడు. వాడిని తీస్తున్నానని చెప్పి వీడియో అయితే ఇక సిగ్గుపడుతున్నాడు. ఇదండి ఇవాళ వీడియో. మీకు వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and don't forget to subscribe.